నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్కి స్వాగతం. మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టినటువంటి 140 పథకాలలో ఉన్న ఎన్ని రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి, ఎన్ని రాష్ట్రాలు అమలు చేయడం లేదు, మరి మన రాష్ట్రం అమలు చేస్తుందా లేదా అన్నది పరిశీలించినట్లయితే మొత్తం ఈ 100 చిల్లర అంటే 140 పథకాలలో గాను మొత్తం మీద 39 యొక్క రాష్ట్రాల్లో 29 రాష్ట్రాలు మాత్రమే ఆ స్కీమ్స్ని అప్లై చేస్తున్నట్లుగాను, I mean follow అవుతున్నట్టుగాను, ఒక 8 రాష్ట్రాలు మాత్రమే వాటిని ఇంకా అప్రూవల్ ఇచ్చినట్లేదు. దానికి సంబంధించి ఏ రాష్ట్రాలు ఏమేంటని పెడతాను చూడండి. అందులో ముఖ్యమైనటువంటి ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రం కూడా, ఆంధ్రప్రదేశ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నట్లేదు కొన్ని పథకాలని. Thank you.